ఇంకో చారు పోసుకోరా పో. మొత్తం చారు మొత్తం కథ చేసినట్టుంది తాగి తాగి. ఏందే జ్యూసా ఏమన్నా గట్ల తాగుతున్నావు చారుని?
రాగలే.
ఏడు వేసి వచ్చినావు?
గుడికి.
ఏం మొక్కున్నావు దేవునికి?
చెప్ప.
పాపడాలు బాగున్నాయి, పప్పుచారు మంచిగా చేసినావు ఈరోజు. చాలా బొట్లు 1 2 3 4 5.
పెట్టిరు, పెట్టిపించుకున్నా.
హాయ్ చెప్పు అందరికి, అందరికి హాయ్ చెప్పే.
Hi friends, welcome to my channel balamani muchatlu. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ
మొదటి
నాగుల పంచమి.
నాగరపంచ ఆఫీస్ పోలే ఈరోజు నువ్వు?
నేను ఆఫీస్ పోను కదా, నేను హౌస్ వైఫ్ కదా.
ఎందుకు? నాగరపంచమి అలా అట్లా చెప్పాలి. నేను ఆఫీస్ పోలే నువ్వు ఈరోజు?
పోలే.
ఎందుకు?
ఇవాళ నాగుల పంచమి కదా. సో అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఎలా
సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
జానే ఫ్యాన్ బంద్ చేయి.
నేను గుడికి అయితే వెళ్ళేసి వచ్చిన మా అశ్వుతోటి. అశు అయితే పాలు పోయడానికి అయ్యింది. అశుతో నేను కూడా గుడికి పోయేసి వచ్చిన. సో మస్తు ఆకలి అవుతుంది, అందుకే వచ్చి అన్నం తింటున్నా. మా గాయత్రికి అయితే మళ్ళీ నైట్ నుంచి మళ్ళీ ఫీవర్ స్టార్ట్ అయింది. ఫుల్ ఫీవర్ ఆమెకి. ఆమె అయితే ఈరోజు ఇంటికానే ఉంది. డాక్టర్ 2 డేస్ స్కూల్ పంపించొద్దని చెప్పిండు.
ఆమె ఎగ్జామ్ మొత్తం బిస్కెట్ అయిపోయింది ఎగ్జామ్ పాపం.
పాపం మా చిన్న ఆమె పోయింది.
జానవ
అక్క ఏడుస్తుంది.
అక్కడ కిందికి పో. ఎందుకు ఏడుస్తున్నాడు?
ఎందుకు ఏడుస్తున్నావు అక్క?
కొత్తదే జానవి.
ఓవర్ యాక్షన్ చేయకండి నాకు. ఓవర్ యాక్షన్ చేస్తుంది.
దాని బదులు అది ఉంటే మీరేందే అయ్య బిడ్డలు కలిసి దాన్ని ఏడిపిస్తుర్రు. ఇగో ఏడుస్తుంది ఇగో.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఓవర్ యాక్షన్ చేస్తుంది.
ఓవర్ యాక్షన్, నీ పండ్లు రాలగొడుతుంది. ఓవర్ యాక్షన్.
టాబ్లెట్ వేసుకోమంటే ఓవర్ యాక్షన్ అప్పటి నుంచి.
అది పండు ఇది నాది, పండు ఇది నాది.
ఏం చేసింది ఫోన్?
నీకు ఇచ్చింది, ఇడేసింది.
తెలీదు.
అంతా ఎట్లా తిన్నాడు?
నిన్నేస్తే అంతా అడిగింది.
ఆ ముంగట వెళ్తున్నావా మీరు?
జానవి ఆమె అన్ని నాకు పోయి ఆ సెల్ఫ్ లో కూర్చుంటావు.
ఆ సెల్ఫ్లో పోయి కూర్చుంటావు అంటే ఇప్పుడు మస్తు బలం ఉంది, టాబ్లెట్ వేసుకుందా.
లేవే, ఏమనకు, ఏమనకే, ఏడుస్తుంది.
మస్తు ఓవర్ యాక్షన్ చేస్తుంది.
అరే
ఎందుకు ఏడుస్తుంది?
నువ్వు తిట్టిన మరి
ఎవరే మొట్టు?
చౌడ ప్లేస్ అది.
ఏంది చూస్తున్నావు?
అంతా అని చెప్పిన నేను. ఏయ్ జర్మను రే అమ్మ, పిల్లిడికి ఏడుస్తుందంటే.
చూడు చూడు.
రేపు స్కూల్ కోవద్దని ప్లానింగ్ చేసేదాన్ని నువ్వు.
ఈమె అసలు ప్లానింగ్ చేసింది.
ఈమె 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 అందుకే పట్టలేదు ఆమె.
ఏ ఆమె చదువుతాది, స్కూల్ పోతా ఈమె.
నేను కాదు.
మంచి స్కూల్ పోయి మంచి ఎగ్జామ్ రాసుకొని స్కూల్ టాపర్ కొడుతుంది.
అవు.
ఈరోజు స్కూల్లో బాటిల్ కొట్టుకొని వచ్చింది, స్కూల్ టాపర్, వాటర్ బాటిల్.
అదే నేను తాగి రోజు కింద పెడతా.
ఇప్పటికీ రెండో బాటిల్ స్కూల్లో పడబడ్డది.
ఏమంటే ఎవరైనా తీసుకుపోయారా అని చెప్తుంది కహానీలు మాకు.
90% తెచ్చుకుంటా నేను.
చూస్తాం.
పండుకోరు ఫ్రెండ్స్, ఇక మేమైతే పండుకున్నాం, నిద్ర వస్తుంది.
నాకు సేపు నేను మాట్లాడు.
నువ్వు ఎంత యాక్షన్ చేసినా పొద్దున స్కూల్ పోతావు.
ఓవర్ యాక్షన్ చేస్తోంది.
నేను చెంపాల కొడతాను, నేను
స్కూల్ డుమ్మ కొట్టాలని నీది కూడా వలుగుతుంది.
వస్తున్నాను.
ఓవర్ యాక్షన్ చేయక అర్థమవుతుంది. జ్వరం వస్తుందని డుమ్మ కొట్టడానికి ప్లాన్ చేస్తుంది డాడీ.
పండుకోరు ఇక. టైం ఎంత అవుతుంది?
లెవెల్ అవుతుంది, లెవెల్ 30.
11:30. ఇప్పుడు ఈ వీడియో పెట్టిన అనుకో, కామెంట్లు ఏం పెడతారు తెలుసా? ఫోన్ నీకు బుద్ధి లేదా అన్న ఆ టైం వరకు అని అంటారు.
సరే
నాకు జ్వరం వచ్చి ఏమో నాకు సాధారణంగా నేను ఉంటే మెల్లగా ఫోన్ తీసుకొని ఆడుతుంది. ఇక ఈమెనేమో జ్వరం వచ్చిందంటే ఈమెకు ఇగో రీల్స్ చూసుకుంటా కూర్చుంది.
ఇప్పుడు ఇప్పుడే తీసుకుంది.
ఎంతసేపు ఏమో ఏడ్చుకుంటా వామిటింగ్లు చేసుకుంటా కూర్చుంది.
ఆమె ఏడుస్తుందని నేనే ఇచ్చిన.
ఓవర్ యాక్షన్ చేస్తుంది.
నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఫోన్ పెట్టి ఫస్ట్.
నేను పెట్టా, ఆమె తిట్టుమా, నేను పెట్టా. నువ్వు నన్ను యూట్యూబ్ చూసుకోవచ్చు carrom board carrom board అని అన్ని.
అయినా నాది బుద్ధి తక్కువ, ఇంకో ఫోన్ నీ దగ్గర పెట్టుడు, బీరువాలో పెడతా నాకు రేపు నుంచి ఫోన్.
చల్
గెలిచినావా ఇంతకు?
2 సార్లు గెలిచిన చూడు, గెలుస్తా. 130.